నా ఫ్రెండ్కి అప్పుడే బిడ్డ పుట్టేసిందంటే నమ్మలేకపోతున్నా అంటూ గిఫ్ట్స్తో ముందుకు వచ్చేసిన కీర్తి భట్. మా టీవీలో ప్రసారమయ్యే మనసిచ్చి చూడు అనే సీరియల్లో లీడ్ యాక్టర్స్గా నటించిన మానస్ మరియు కీర్తి భట్ ఎంత మంచి ఫ్రెండ్సో మనందరం స్పెషల్గా చెప్పనవసరం లేదు. బిగ్ బాస్ టైంలో కూడా ఒకరినొకరు ఎంతగానో సపోర్ట్ చేసుకున్నారు ఈ లీడ్ యాక్టర్స్. కీర్తి భట్కి ఎంతో మంచి ఫ్రెండ్ అయిన మానస్ అయితే తండ్రి అయిపోయాడు ఫైనలీ. ఈ శుభవార్తని అందరితో షేర్ చేసుకోవడం కూడా జరిగింది. ఈ విషయాన్ని ఈ జంట ఇప్పటికీ అఫీషియల్గా అనౌన్స్ చేయనప్పటికీ కొన్ని ఫొటోస్ అండ్ విజువల్స్ మాత్రం ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. మానస్ తండ్రి అయ్యాడు అని తెలిసినప్పటి నుంచి టీవీ ఇండస్ట్రీ నుంచి ప్రతి ఒక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వారి బెస్ట్ విషెస్ని ఈ కపుల్కి అందజేయడం జరుగుతుంది. మానస్కి ఎంతో మంచి ఫ్రెండ్ అయిన కీర్తి భట్ ఒక వీడియోని చేస్తూ, మానస్ నా ఫ్రెండ్ అప్పుడే తండ్రి అయిపోయాడు అంటే నమ్మలేకపోతున్నాను, నాకైతే చాలా సంతోషంగా ఉంది, పుట్టిన బిడ్డకి నేను గిఫ్ట్స్ కూడా కొనేసాను, త్వరలోనే వెళ్ళి కలిసి వచ్చి ఇవన్నీ తనకి ఇస్తాను అంటూ ఒక వీడియోని షేర్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో అయితే కీర్తి భట్ తన ఫ్రెండ్ మానస్ తండ్రి అయినందుకు ఎంత ఎక్సైటెడ్గా ఫీల్ అవుతుందో మనం క్లియర్గా చూడవచ్చు. వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని ఇప్పుడు మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.